మిత్రులారా అందరికి నమస్కారం. ఇక్కడ నేను budget two thousand twenty four ఎవరి కోసం ఎందుకోసం అనే టైటిల్ తమ్నెల్గా పెట్టి నేను వీడియో మాట్లాడుతున్నా. దయచేసి పూర్తిగా వినండి. ఈ బడ్జెట్ వల్ల మన బ్రతుకులు మారుతాయంటే నేను మాత్రం నమ్మను. తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు నుండి కూడా బడ్జెట్ రిలీజ్ అవుతున్నాయి. రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా బడ్జెట్ రిలీజ్ అవుతున్నాయి. కానీ ప్రజల బతుకులో మార్పు లేదు. ఇది నగ్న సత్యం. ఇది రాసి పెట్టుకోండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఇదే డేట్కి నేను చెప్తా, ఈ డబ్బులన్నీ ఎటు పోయినా కూడా చెప్తా నేను. ఇప్పుడు బడ్జెట్ వాడి వేడిగా చర్చ జరుగుతుంది కదా, ఆ బడ్జెట్ ఎవరి పాలవుతుంది దయచేసి వినండి. అందుకే నేను రాశా, బడ్జెట్ ఎవరి కోసం ఎందుకోసం, ఎందుకోసం బడ్జెట్ ఇది. ఈ బడ్జెట్ల వల్ల ప్రజల బతుకులు మారుతుందా అనే క్వశ్చన్ మార్క్ వేసుకోండి. ఈ బడ్జెట్ వల్ల రైతుల బతుకు మారుతుందా అనే క్వశ్చన్ మార్క్ వేసుకోండి. ఈ బడ్జెట్ వల్ల నిరుద్యోగుల బతుకు మారుతుందా అనే క్వశ్చన్ మార్క్ వేసుకోండి. ఈ బడ్జెట్ వల్ల పేద ప్రజలు హాయిగా నిద్రపోతారా అనే క్వశ్చన్ మార్క్ వేసుకోండి. ఈ బడ్జెట్ వల్ల రాజకీయ నాయకుల ఆస్తులు పెరుగుతాయి పెరగవా? చిటికే చెప్తున్నా. ఈ బడ్జెట్ వల్ల రాజకీయ నాయకులు ఆస్తులు రెట్టింపు అవుతాయా లేదా? ఈ బడ్జెట్ వల్ల రాజకీయ నాయకులు బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టుకుంటారా లేదా? ఈ బడ్జెట్ ఎవరి కోసం ఎందుకోసం బాగా ఆలోచన చేయండి. దశాబ్దాలుగా బడ్జెట్ రిలీజ్ అవుతూనే ఉన్నది. పరిశ్రమలకు కావచ్చు, వ్యవసాయ రంగానికి, విద్యా రంగానికి, వైద్య రంగానికి, కుటీర పరిశ్రమలకు కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి రంగానికి బడ్జెట్ రిలీజ్ అవుతుంది. కానీ ఆ బడ్జెట్ బజారు పాలవుతుంది. ఇది నగ్న సత్యం ఫ్రెండ్స్. I'm so sorry ఇట్లా మాట్లాడుతున్నా, దయచేసి నన్ను క్షమించండి. కానీ బడ్జెట్ అనేది బజారు పాలవుతుంది. బడ్జెట్ అనేది అసలు దేనికి పనికి రాకుండా పోతుంది. ప్రజలకు మాత్రం ఉప ఉపయోగపడట్లే. ఈ బడ్జెట్ అనేది రాజకీయ నాయకులకు ఉపయోగపడుతుంది. ఒక సినిమాలో నాగార్జున గారు చెప్తారు కదా, ఓ కేంద్రం నుండి ఇంత రిలీజ్ అవుతుంది ఐసుగడ్డ, అది మెల్లగా రాష్ట్రానికి ఇంత వెళ్తుంది, జిల్లాకి ఇంత వెళ్తుంది, మండలానికి ఇంత వెళ్తుంది, గ్రామానికి వెళ్తే ఐసుగడ్డ ఇంత అయిపోతుంది. ఇది సేమ్ ఇంతే పరిస్థితి. నిజంగా బడ్జెట్ కనుక సక్రమంగా అమలైతే కనుక దేశం అభివృద్ధి చెందడానికి పది సంవత్సరాలు చాలండి, పది సంవత్సరాలు చాలు. కానీ స్వాతంత్రం వచ్చి దాదాపు డెబ్బై సంవత్సరాలు పైగా అవుతున్నా కూడా ఈ దేశంలో ఒక సామాన్యుడు కంటి నిద్ర నిద్రపోవట్లే నిద్రపోవట్లే. ఇప్పటికీ ప్లా ప్లాట్ఫామ్లో పడుకునేవారు ఉన్నారు, ఇప్పటికీ ఆత్మహత్య చేసుకున్న రైతులు ఉన్నారు, ఇప్పటికీ ఉద్యోగాలు రాక చనిపోయే విద్యార్థులు ఉన్నారు, ఇప్పటికీ సూసైడ్ చేసుకునేవారు ఉన్నారు. ఎందుకు? దీనికి గల కారణం ఏంటంటే ప్రతిదానికి కీలకమైన కారణం ఏంటంటే ఈ రాజకీయ నాయకులే, ఈ దోపిడీ విధానాలే, ఈ అవినీతి పరులే కారణం. చట్టసభల్లో పండ పండు ముసలోళ్ళు వెళ్ళడమే ప్రథమ కారణం. చట్టసభల్లో ప్రశ్నించే గొంతులు వెళ్ళకపోవడం కారణం. చట్టసభల్లో యువత వెళ్ళకపోవడం కారణం.
అవే ముఖాలు, అవే ముఖాలు, పార్టీలు పేరు పార్టీలు వేరు కానీ వెళ్ళే ముఖాలు అవే. అందుకే మరీ మరీ చెప్తున్నా, ఈసారి పార్లమెంట్లో పార్లమెంట్లో ఉన్న ఐదు వందల నలభై ఐదు మందిలో రెండు వందల మందికి పైగా అత్యాచారం చేసిన వాళ్ళట, రేపిస్టులు, మర్డర్లు చేసిన వాళ్ళు ఎంపీలు ఉన్నారు. రాష్ట్రంలో అవినీతి పరులు, దొంగలు, దొరలు వెళ్తున్నారు. ఎస్, ఇది నగ్న సత్యం. అందుకే బాగా వినండి, ఈ బడ్జెట్ ఎవరి కోసం, ఎందుకోసం? తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇలాగే బడ్జెట్ రిలీజ్ చేశారు. ఏమైంది మరి? ఎవరి అకౌంట్లో వెళ్ళినాయి? ఎటు పోయినాయి? నీటిపారుదల కోసం బడ్జెట్ రిలీజ్ అయింది, ఆ బడ్జెట్ ఎటు పోయింది? పరిశ్రమల కోసం రిలీజ్ అయింది, ఆ బడ్జెట్ ఎటు పోయింది? హరితహారం కొరకు, మొక్కల పెంపుదల కొరకు రిలీజ్ అయ్యి అది ఎటు పోయింది? మిషన్ భగీరథ కొరకు బడ్జెట్ రిలీజ్ అయింది, ఆ బడ్జెట్ ఎటు పోయింది? ఈ పది సంవత్సరాలు ఎటు పోయింది? బాగా గమనించండి, ఎటు పోయింది? ఎక్కడి బతుకులు అక్కడే, ఎక్కడి వంగడు అక్కడే ఉంది. ఏమన్నా మారిందా? మిమ్మల్ని నేను సూటి ప్రశ్నిస్తున్నా, ఏమన్నా మారిందా ప్రజలారా? సూరన్న ఇది ఇది చూడండి, సూరన్న ఎవరికి అమ్ముడు పోకుండా ప్రశ్నిస్తాడు, కేసులకు మాత్రం భయపడు, వాస్తవాన్ని ఉన్నదన్నట్టు చెప్తాడు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం కొత్తగా దేని దేనికి బడ్జెట్ ఎంత కేటాయించి మనం చూద్దాం ఒకసారి. ఇగో, సంక్షేమం, అభివృద్ధి సమంగా సకల జనహితమే ధ్యేయంగా ప్రజాప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక బడ్జెట్ కేటాయింపులు. ఇక నేను చదువుతా, దయచేసి పూర్తి వినండి. అగో, వ్యవసాయం అనుబంధ రంగాల కట డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్లు కేటాయించిందట. ఒకటి చెప్తా మిత్రులారా, నేను బడ్జెట్కి అనుకూలం కాదు, అలాగని వ్యతిరేకం కాదు, కానీ ప్రశ్నించడం నా ధ్యేయం. మీకు తెలుసు కదా ప్రతిపక్షం అంటే ఏంటి. ఎగ్జాంపుల్, ఇప్పుడు ఈ బడ్జెట్ ఎవరు పెట్టిండ్రు? కాంగ్రెస్ పార్టీ పెట్టింది, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టింది, అంటే తెలంగాణ ప్రజల కోసం పెట్టింది అనుకుందాం. దీన్ని బీజేపీ, బీఆర్ఎస్ ఏం చేస్తారు? చచ్చినట్టు విమర్శ చేస్తారు, విమర్శిస్తారు. కేంద్రం బడ్జెట్ రిలీజ్ చేసింది బీజేపీ, దీన్ని ప్రాంతీయ పార్టీలు కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు వ్యతిరేకిస్తాయి. ఏదో ఒక న్యూస్ రన్ కావాలిగా, అట్లా చేస్తాయి. అంటే వాళ్ళు ఏదో చేస్తాను ఒక పార్టీ మీద ఇంకో పార్టీ దుమ్మెత్తి పోస్తుందని నేను చెప్పట్లే, కానీ నేను వాస్తవాలు చెప్తున్నా. నేను ప్రతిపక్షం కాదు, అధికార పక్షం కాదు. ప్రతిపక్షం అంటే పార్టీలు పార్టీలు తిట్టుకుంటాయి, అర్థమైందా? కానీ ప్రజల పక్షం నేను, ప్రశ్నించే పక్షం నేను. కాబట్టి నేను పార్టీలను బేస్ చేసుకుని మాట్లాడా, కానీ వ్యవస్థలో జరుగుతున్న లోపాలని బేస్ చేసుకుని మాట్లాడతా. ఇది వ్యవసాయం అనుబంధ రంగాలకు డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్లు కనుక దీంట్లో కనుక నయా పైసా అవినీతికి పాల్పడకుండా కనుక చేస్తే కనుక నిజంగా వ్యవసాయం చాలా బాగా పండుతుంది, నిజంగా పండుతుంది. నిజంగా వ్యవసాయ రంగానికి నిజంగా అన్ని కోట్లు వెళ్తాయా, లేకుండా వ్యవసాయ శాఖ మంత్రి జేబులో వెళ్తాయా? బాగా ఆలోచన చేయాలి. ఎవరి అకౌంట్లో వెళ్తాయి? సెంట్రల్లో ఒక మినిస్టర్ ఉంటాడు, స్టేట్కి దీనికి సంబంధించి ఒక మినిస్టర్ ఉంటాడు, జిల్లాలో ఒక మినిస్టర్, సారీ జిల్లాలో ఒకరు ఉంటాడు, మండలాల్లో ఒకరు ఉంటారు, గ్రామాల్లో ఒకరు ఉంటాడు. అయిపోయింది.
బడ్జెట్ రిలీజ్ చేయడం గొప్ప కాదు, ఆ బడ్జెట్ ఎట్లా ముందుకెళ్ళాలి, ఎట్లా స్టెప్ తీసుకొని ముందుకు తీసుకెళ్ళాలి, ఆ బడ్జెట్ నిజంగా వ్యవసాయ రంగానికి ఎట్లా ఉపయోగపడాలి, అది చాలా ఇంపార్టెంట్. విద్యా రంగానికి ఇరవై ఒక్క వేల రెండు వందల తొంభై రెండు కోట్లట. ఒకటి గమనించండి మిత్రులారా, నేను ఒకటి విషయం క్లియర్ కీలకంగా చెప్తా. విద్యా రంగానికి ఎన్ని అయినాయి? ఇరవై ఒక్క వేల రెండు వందల తొంభై రెండు కోట్లు పెట్టిండు విద్యారంగానికి. ఓకేనా? ఓకే, స్వాగతిద్దాం. అయితే ఇది దేని కొరకు ఖర్చు పెడతారు, దేని కొరకు ఖర్చు పెడతారో చెప్పాలి. విద్యారంగం అంటే ఏంటి అసలు? నేను ఒకటి చెప్తా, దయచేసి వినండి. తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు వేలకు పైగా గ్రామ పంచాయతీలు ఉన్నాయి, అది జగమెరిగిన సత్యం. ఈ గ్రామ పంచాయతీలు ఇప్పటికే స్కూళ్ళు, ప్రాథమికోన్నత స్కూళ్ళు కావచ్చు, లేకపోతే మండల పరిషత్ స్కూళ్ళు కావచ్చు, జిల్లా పరిషత్ స్కూళ్ళు కావచ్చు, ఇవన్నీ ఏమవుతుందంటే శిథిలావస్థలో ఉన్నాయి, కూలిపోతున్నాయి, వాటర్ పైనుండి కిందికి పడుతుంది, పిల్లలు కింద చదువుకుంటున్నారు, అలాంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఏం చేయాలంటే ఈ డబ్బుతోని ఆ బిల్డింగ్లన్నీ కూలగొట్టేసి వాటి స్థానంలో మంచి బిల్డింగ్లు ఏర్పడేసి మంచి బాత్రూమ్లు కట్టేసి కనుక చేస్తే పిల్లలకు నాణ్యమైన విద్య అందుతుంది. అది చేయండి దమ్ముంటే. అసలు ప్రభుత్వంలో ఇది పెద్ద జోక్ ఏంటంటే రాజకీయ నాయకుల పిల్లలు రాజకీయ ప్రభుత్వం గురించి బాగా డెవలప్ గురించి మాట్లాడతారు, కానీ వాళ్ళ పిల్లల్ని మాత్రం ప్రభుత్వ పాఠశాలలో చేర్పించరు. ఇది జగమెరిగిన సత్యం. కాబట్టి ప్రతి పిల్లవాడు గవర్నమెంట్లో చదివేలా కృషి చేయండి. మంచి ఎడ్యుకేషన్, ప్రైవేట్ ప్రైవేట్ స్కూల్స్ ఎంత మంచి డిగ్రీ ఉంటుంది, అట్లా గవర్నమెంట్ ఎందుకు చేయదు మరి? ఇగో ఈ విద్యారంగానికి కేటాయించిన ఇరవై ఒక వేల రెండు వేల తొమ్మిది రెండు వందల తొంభై రెండు కోట్లు ప్రతి స్కూల్ మొత్తం పడగొట్టేసి అదే స్థానంలో మంచిగా నిర్మించండి, మంచిగా అద్దాల మేడలా చేయండి, మంచి ఎడ్యుకేషన్ ఇవ్వండి, దాంట్లో ఉద్యోగాలు ఇవ్వండి, ప్రతి స్కూల్కి ఒక వాచ్మెన్ పెట్టండి, ప్రతి స్కూల్కి ఒక చిన్న నర్సరీ ఏర్పాటు చేయండి. చూడండి, ప్రతి అసలు ఒక విషయం తెలుసా మిత్రులారా, నేను ఏం చెప్తున్నాను, ఒక్క విద్యారంగంలో కనుక స్కూళ్ళు మంచిగా నిర్మించబడితే కనుక దాంట్లో టీచర్లు ఉంటారు, ప్లస్ వాచ్మెన్లు ఉంటారు, ప్లస్ పీటీ ఉంటారు. ఇట్లా అన్ని చేస్తే కనుక నిజంగా టీచర్ పోస్టులు లక్షకు పైగా ఉంటాయి సంవత్సరానికి. కేవలం గ్రామాల్లో చెప్తున్నాను నేను. కానీ ఇప్పుడు స్కూల్లో పిల్లలు ఎంతమంది, టీచర్లు ఎంతమంది బాగా గమనించండి. వంద మందికి ఒకడే ఉంటాడు, అర్థమైందా? ఒక స్కూల్లో పది మంది, ఒక ఐదుగురు టీచర్లు ఉండాలి మంచిగా, చాలా బాగుంటుంది. ఉద్యోగాలు కల్పించచ్చండి, తెలవట్లేదు, దిమాగ్ లేదు అసలు. ఇగో ఎస్సీ సంక్షేమం మాట, ఎస్సీ సంక్షేమానికి ముప్పై మూడు వేల నూట ఇరవై నాలుగు కోట్లు, మైనారిటీ సంక్షేమానికి మూడు వేల మూడు కోట్లు, హోంశాఖకు తొమ్మిది వేల ఐదు వందల అరవై నాలుగు కోట్లు, అటవీ పర్యావరణ శాఖకు ఒక్క వెయ్యి అరవై నాలుగు కోట్లట. ఈ శాఖలకు అంటే దేనికి సంబంధించి శాఖలు కరెక్టే అంటే దేని కొరకు? ఇప్పుడు ఒక క్వశ్చన్ వస్తుంది నాకు. ఎస్సీ హాస్టల్ ఉంది, ఎస్సీ హాస్టల్స్ ఉన్నాయి, మైనారిటీ హాస్టల్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో.
ఆ హాస్టల్లో సరిగ్గా బాత్రూమ్ లేవు, లేడీస్ హాస్టల్లో సరిగ్గా బాత్రూమ్ లేవు, వాసన వస్తుంది. అవునా? సరిగ్గా బాత్రూమ్ లేవు కదా, సరిగ్గా రూమ్స్ లేవు కదా, సరిగ్గా పడిపోతున్నాయి కదా, పెక్కులు విరిగిపోతున్నాయి కదా. దానికి సంబంధించి ఇవ్వండి ఈ బడ్జెట్. ఎస్సీ సంక్షేమం అంటే ఇట్లా ఇవ్వండి. కార్పొరేషన్లకు సపరేట్ పెట్టండి. కార్పొ ఎస్సీ కార్పొరేషన్ వేరు, బీసీ కార్ ఇంకేమన్నా దీనిలో ఉన్నాయా కార్పొరేషన్లు దీంట్లో? లేవు. ఓకే, లేవు. ఓకే, ఎస్సీ సంక్షేమం అనే బదులు కార్పొరేషన్ సపరేట్ ఇవ్వండి. ఈ ఎస్సీ హాస్టళ్ళు ఉన్నాయి, బీసీ హాస్టల్స్ ఉన్నాయి, మైనారిటీ హాస్టల్స్ ఉన్నాయి. ఆ హాస్టల్లను మంచిగా అద్దాల మేరల హాస్టల్ తయారు చేసి ఆ డబ్బు దానికి కేటాయించండి. నిజంగా పిల్లలు ప్రైవేట్ హాస్టల్లో చదివి చదివి గ్రూప్లకు పిహెచ్డీలు చేసుకుంటూ దాంట్లో చదువుతాను, గ్రూప్లకు దాంట్లో చదువుతాను, పాపం సరిగా ఇబ్బందులు పడతాను, అసలు అక్కడ మెరుగైన వసతులు లేవు. వాళ్ళు వెళ్ళి ప్రైవేట్ హాస్టల్ చదివితే అక్కడ ఫీజులు భారం అవుతుంది, ఆత్మహత్యలు చేసుకుంటాను. ఇదే డబ్బు హాస్టల్ కొరకు ఇవ్వండి. ముఖ్యంగా చెప్తున్నా, నేను నేను మాట్లాడే అర్థమవుతున్నా మిత్రులారా, విద్య గురించి నేను మాట్లాడుతున్నా. విద్యకు కనుక ఫస్ట్ ప్రయారిటీ ఇస్తే స్కూళ్ళు బిల్డింగ్లు మంచిగా కట్టాలి. డిగ్రీ ఇంకా fifth, sixth, seventh, eighth, ninth, tenth ఈ రెసిడెన్షియల్ పాఠశాలలు ఉన్నాయి, అవి కూడా పడిపోతున్నాయి. రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా మంచిగా కట్టాలి. అంత మాత్రమే కాకుండా డిగ్రీ, పీజీ, పిహెచ్డీలు చేసుకోవడానికి ప్రతి నియోజకవర్గంలో హాస్టల్స్ ఏర్పాటు చేసేసి వాటిని మంచిగా కట్టండి. ఇప్పటికీ అనేకమైన హాస్టల్స్ ఇంటర్ వాళ్ళ కోసం, డిగ్రీ వాళ్ళ కోసం ఆ హాస్టల్ అనేసి పడగొట్టి మళ్ళీ ఫ్రెష్గా హాస్టల్స్ కట్టండి. తద్వారా ఏమవుతుంది తెలుసా, విద్యారంగానికి మొదటి ప్రయారిటీ ఇస్తే దేశం, రాష్ట్రం మొత్తం హైలైట్ అయిపోతుంది, మారిపోతుంది. ఈ సంక్షేమాలు ఏమైతే పెట్టారో ఆ డబ్బు దానికి ఖర్చు పెట్టండి, బాగుంటుంది. ఏదో సంక్షేమం అంటే ఏదో ఎస్సీ వాళ్ళకు కొంత కొంత డబ్బు ఇస్తారు దులిపేసుకుంటారు, మైనార్టీ వాళ్ళకు కొంత డబ్బు ఇస్తారు దులిపించుకుంటారు, ఇక అంతే. ఏదో ఎస్సీ వాళ్ళకు పెళ్లి చేసుకుంటే దులిపేసుకుంటారు, ఏదో సీఎం నిధి కోసం దులిపేసుకో, అది కాదు నేను అనేది. పర్ఫెక్ట్ రిలీజ్ చేయండి బడ్జెట్. హోంశాఖ, ఇక హోంశాఖకి ఎట్లా రిలీజ్ చేస్తారో మీకు తెలియాలి. ఇది మొత్తం ఇక దొందు దొందు ఉంటుంది. అటవీ పర్యావరణ శాఖ, ఇగో అటవీ పర్యావరణ శాఖ మాత్రం దీంట్లో బాగా స్కామ్ జరుగుతుంది. అటవీ పర్యావరణ శాఖ ఒక్క ఒక్క వెయ్యి అరవై నాలుగు కోట్లు రిలీజ్ చేసిండ్రు. అసలు ఈ డబ్బు నిజంగా అటవీ కోసం చేస్తే ఆ అడవులు పెరిగే అవకాశం ఉంటుంది. గ్రేటర్ హైదరాబాద్ అభివృద్ధి పదివేల కోట్లు అంటే ఇక చూడు దీంట్లో ఎందరు దోచుకుంటారు గ్రేటర్ హైదరాబాద్లో. కార్పొరేటర్లు దోచుకుంటారు, మున్సిపల్ చైర్మన్ దోచుకుంటారు, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ దోచుకుంటారు, అసిస్టెంట్ సిటీ ప్లానర్ దోచుకుంటారు, అంతా పర్యావరణ పర్యావరణ సంబంధించిన అధికారులు దోచుకుంటారు, అందరు దోచుకుంటారు. నిజంగా గ్రేటర్ హైదరాబాద్ కనుక పదివేల కోట్లు ఖర్చు పెడితే కనుక అసలు డ్రైనేజీ లేకుండా చేయొచ్చు. బరాబర్ డ్రైనేజీ ఈ పదివేల కోట్లు గ్రేటర్ హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ బరాబర్ నా ఖర్చు పెట్టండి, హైదరాబాద్ అనేది అద్భుతంగా ప్యారిస్ లేక మారిపోతుంది.
ప్రజా పంపిణీ వ్యవస్థ మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు కోట్లు, గృహ నిర్మాణం తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనిమిది తొమ్మిది వేల ఒక ఎనిమిది వందల కోట్లు. మరి నిజంగా ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికే తొమ్మిది నెలలైంది, గృహ నిర్మాణాలు జరుగుతాయా లేదనేది సస్పెన్స్ ఇప్పటికి. ఇదంతా కేటాయిస్తామని చెప్పిండు, కేటాయించింది కావచ్చు, అమలు కూడా త్వరలో పరచండి. ఈ గృహ నిర్మాణం ఎట్లా ఈ సరిపోతాయి డబ్బు? తొమ్మిది వేల ఒక్క వంద ఎనభై నాలుగు కోట్లు అంటే నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఎన్ని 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 నియోజకవర్గాల్లో ఇల్లులు ఇస్తారు? ఎవరెవరికి ఇల్లులు ఇస్తారు? కాంగ్రెస్ పార్టీలకు ఇస్తారా? కాంగ్రెస్ కార్యకర్తలకు ఇస్తారా? ఎవరికి ఇల్లు ఇస్తారు? ఇది బాగా గమనించండి. దీంట్లో మన లొల్లి ఈ సరిపోదు బడ్జెట్ ఇది. ఈ గృహ నిర్మాణానికి తొమ్మిది వేల నూట ఎనభై నాలుగు కోట్లు సరిపోవు. న్యాయశాఖ అట రెండు వేల మూడు వందల ఆరు కోట్లట. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి ఇది చాలా చాలా డెవలప్, ఇది చాలా క్లిష్టమైన ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. పంచాయతీ శాఖ అట ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పదహారు కోట్లట. గ్రామాలు ఈ డబ్బుతోనే అభివృద్ధి అవుతాయా? నిజంగా ఈ డబ్బు కనుక గ్రామాల కోసం ఖర్చు పెడితే అభివృద్ధి అవుతాయి. కానీ వీళ్ళు ఇక సర్పంచ్లు ఇక ఇక తెలియదు ఏముంది నీకు? గతంలో కేసీఆర్ ఏమో సర్పంచ్ వాళ్ళకు అసలు సరిగా నిధులు ఇవ్వలేట, జగమైన సత్యం ఇది. మరి ఇప్పుడన్నా ఇవి గ్రామాల కోసం ఖర్చు పెడితే గ్రామాలు డెవలప్ అయితే లేదనేది ఇక నేను సర్పంచ్లకి వదిలేస్తున్నా. మంచిగా బడ్జెట్ ఉంది కాబట్టి దయచేసి గ్రామాల్ని మంచిగా సస్యశ్యామలు డెవలప్ చేసుకోవాలి. విద్యుత్ రంగం పదహారు వేల నాలుగు వందల పది కోట్లు, బీసీ సంక్షేమం సేమ్ తొమ్మిది వేల రెండు వందల కోట్లు, స్త్రీ శిశు సంక్షేమం రెండు వేల ఏడు వందల ముప్పై ఆరు కోట్లు, పరిశ్రమల శాఖ రెండు వేల ఏడు వందల అరవై రెండు కోట్లట. ఈ పరిశ్రమల శాఖ గురించి నేను మాట్లాడితే కనుక అసలు తెలంగాణ రాష్ట్రంలో గత పది సంవత్సరాలుగా ఎన్ని పరిశ్రమలు కొత్తగా పుట్టాయి చెప్పండి? ఉన్నాయి మూతపడ్డాయి, ఏమైనా పుట్టాయా? చెరుకు ఫ్యాక్టరీ ఓపెన్ ఎప్పుడు చేస్తారు? షుగర్ ఫ్యాక్టరీ అదే సారీ షుగర్ ఫ్యాక్టరీ ఎప్పుడు ఓపెన్ చేస్తారు? చేస్తాను చెప్తాను, అది త్వరలో చేస్తాడు, చూద్దాం. మరి ఇంకేమన్నా కొత్త కొత్త కంపెనీలు పుట్టాయా? అసలు పరిశ్రమలు కనుక ప్రతి నియోజకవర్గాన్ని కనుక ఏర్పాటు చేస్తే ఒక్కటి ఒక్క పరిశ్రమ ప్రతి నియోజకవర్గానికి ఏర్పాటు చేస్తే నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో నూట పంతొమ్మిది మంది నూట పంతొమ్మిది పరిశ్రమలు అంటే కొన్ని గ్రేటర్ హైదరాబాద్ ప్రాంతం ఇంకా ఎక్కువ నిర్మించవచ్చు. ఒక నూట యాభై పరిశ్రమలు అనుకుందాం. ఈ నూట యాభై పరిశ్రమలలో కనుక ఒక ఒక్కొక్క పరిశ్రమకి కనుక మనం వెయ్యి మంది చొప్పున ఉద్యోగాలు కల్పిస్తే కనుక ఇక లెక్క పెట్టుకోండి ఎన్ని ఉద్యోగాలు అయితే. కొత్త పరిశ్రమలు పెట్టండి. చదువుకున్న యువత బికారులుగా మారుతారు, దయచేసి కొత్త పరిశ్రమలు పెట్టండి. పశు సంవర్ధక శాఖ ఒక్క వెయ్యి తొమ్మిది వందల ఎనభై కోట్లు. పశువుల్ని కాపాడుకోవాలి, పశువుల్ని కాపాడుకోవాలి, దానికోసం అది ఖర్చు పెట్టండి. రీజనల్ రింగ్ రోడ్ ఒక్క వెయ్యి ఐదు వందల ఇరవై ఐదు కోట్లు, ఇది ఓకే. గృహజ్యోతి పథకం రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్లు. మున్సిపల్ పట్టణాభివృద్ధి పదిహేను వేల ఐదు వందల తొంభై నాలుగు కోట్లు. ఇగో మున్సిపల్ పట్టణ అంటే ఇక ప్రతి ఇక ఉంటుంది ఇక ప్రతి ఒక ఒక నియోజకవర్గంలో ఒక మున్సిపాలిటీ ఉంటుంది. ఎగ్జాంపుల్ సిరిపూర్ అనుకుంటే ఇక్కడ కాగజ్ నగర్ మున్సిపాలిటీ అట్లా.
ఇక మున్సిపల్ నిజంగా పట్టణాలు కనుక ప్రతి నియోజకవర్గంలో ఒక్కొక్క పట్టణం ఉంటుంది. ఆ ఈ బడ్జెట్ కనుక నిజంగా నాయకుల చేతులు కాకుండా అధికారుల చేతులు కాకుండా వెళ్లకుండా ఉంటే కనుక ఈ మున్సిపల్ పట్టణ అభివృద్ధి చాలా అద్భుతంగా జరుగుతుంది. యువజన క్రీడా క్రీడల శాఖ, ఇప్పటికీ క్రీడా ప్రాంగణాలు చాలా ఉన్నాయండి. ఈ వెయ్యి గతంలో కూడా కేసీఆర్ గారు ఈ క్రీడా ప్రాంగణాల కోసం రిలీజ్ చేసిన బడ్జెట్, కానీ మొత్తం శుద్ధ పూసలెక్క అయిపోయింది. ఎక్కడ వేసినా గొంగలు అక్కడే, సాంప్రదాయాన్ని సుప్పిండి శుద్ధ పూసిన ఉన్నది గతంలో చేసిన బడ్జెట్. ఈ బడ్జెట్ అయినా ఈ కనీసం క్రీడాకారులకు ఉపయోగపడాలి. క్రికెట్ స్టేడియంలు ప్రతి గ్రామంలో పెట్టిండ్రు, క్రికెట్ ప్రాంగణం ఉంది, క్రీడా ప్రాంగణం ఉంది రాసి, వాలీబాల్ జట్టేసి ఉంది. కానీ అలా పందులు పండుకుంటాయి, బర్రెలు పండుకుంటాయి, అసలు సరిగా లేవలు కూడా ఉండదు. అది ఏదో బడ్జెట్ లేపుకున్నారు తిన్నారు. ఈ డబ్బు దానికి యూజ్ కావాలి. అసలు ఈ అన్నిట్లో కూడా స్కామ్ జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించండి. వీటన్నిటిలో స్కామ్ జరుగుతుంది, ఆ స్కామ్ మొత్తం బయటికి రావాలి. నీటి పారుదల, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. నీటి పారుదలలో ఇరవై రెండు వేల మూడు వందల ఒక కోట్లట. మరి నిజంగా నీటి గ్రామ గ్రామానికి ఈ నీటి పారుదల కేటాయించిన డబ్బు గ్రామ గ్రామానికి ఇంటింటికి నాలుగు నీళ్ళు రావాలి. వస్తుందా మరి చూద్దాం. పన్నెండు సంవత్సరాలు అయింది మిషన్ భగీరథ పెట్టి, అసలు ఇంటిని నల్ల వచ్చిందా? చెప్పుడే అసెంబ్లీలో వచ్చి గొప్పలు చెప్పుడే మా ప్రభుత్వం ఇంటిని నల్లా నీళ్ళు ఇచ్చింది. సిగ్గుండాలి కొంచెం అన్న. ఇంటి నల్లని ఏ ప్రభుత్వం ఇయ్యలే ఇప్పటి వరకు. ఏదో ఒక పది ఇరవై గ్రామాలు నియోజకవర్గంలో ఒక పది గ్రామాలకు వస్తుంది తప్ప అసలు ఎక్కడ రావట్లేదు. ఇది వస్తా చూద్దాం. వైద్యం ఆరోగ్యం పదకొండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది కోట్ల అట. లెట్స్ చూద్దాం. వైద్యం కోసం కొత్త హాస్పిటల్ కడతారా? ఏమన్నా రోగాలు వచ్చినప్పుడు వాళ్ళకేమైనా ఆ ఫీజు ఫీజు ఏమైనా వాళ్ళకి తక్కువ తక్కువ ఇస్తే అది చూద్దాం. ఎస్టీ సంక్షేమం, ఇది నేను చెప్పి ఆ సంక్షేమం ఇంతకుముందు మాట్లాడా. రోడ్లు భవనాలు, ఇగో ఇది ఐదు వేల ఏడు వందల తొంభై కోట్లు. ఇవి దేనికి సరిపోవు రోడ్ల కోసం నిజంగా. Example zero zero one Sirpur నియోజకవర్గం రోడ్లు వేయాలంటే దాదాపు అక్కడనే రెండు నాలుగు కోట్లు అవుతాయి. నిజమైతే అండి. అసలు గ్రామాలు లేవు, అసలు గ్రామాలు ఉన్నాయి, గ్రామాల రోడ్డు సౌకర్యం లేదు. పదివేల కోట్లు కావాలి దీనికి, దేనికోసం? రోడ్లు కోసం. పదివేల కోట్లు ఇచ్చినా తక్కువనే, కానీ తక్కువ వచ్చింది. IT శాఖ ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు. ఉద్యానవనాలు, ఇగో ఇది గమనించే ఉద్యానవనాలు అట. గతంలో కేసీఆర్ కూడా పల్లె ప్రకృతి వనాలు పెట్టిండు, ఏమైనాయి? అసలు గేట్లు చిరుము పట్టిపోయినాయి. ఎందుకు అసలు ఒక పెద్ద జోకు చెప్పాలా మీకు? ఇది అడవి ఉంటుంది, అడవి అడవిలో కూడా అడవి కింద కూడా పల్లె ప్రకృతి వనాలు పెట్టిండు. ఇక ఏ చెప్పు తీసి కొట్టాలి వాళ్ళని? పల్లె ప్రకృతి వనాలు అసలు దే అసలు వద్దండి, ఇది తీసేయండి. ఉద్యానవనాలు ఎక్కడెక్కడ పెట్టాలి? ఒక నియోజకవర్గ కేంద్రంలో ఒక్కటి మంచిగా పెట్టండి, సరిపోతుంది. ప్రతి గ్రామానికి ఉద్యానం పెట్టితే ఏం ప్రయోజనం చెప్పండి? ఎట్లా గ్రామంలో చెట్లు నాటాలి, హరితహారం ఉండాలి, చెట్లు నాటాలి. కానీ ఉద్యానవనాలని చెప్పేసి మొత్తం ప్రభుత్వ దళితుల భూములు లాక్కోవడం, దాంట్లో ఉద్యానవనాలు పెట్టడం, దళిత భూములు లాక్కోవడం, దాంట్లో రైతు వేదికలు పెట్టడం, ఇది జరిగింది తెలంగాణ రాష్ట్రంలో గతంలో. ఈ ఉద్యానవనాల దేని ప్రయోజనం లేదు. ఇప్పుడు ఇది అంతా ఎవరి నాయకుల అకౌంట్లో వెళ్తా చూడు. ఇందిరా మహిళా శక్తి పథకం యాభై కోట్లట.
ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకం ఏడు వందల ఇరవై మూడు కోట్లు, రవాణా శాఖ నాలుగు వేల రెండు వందల ఆరు కోట్లు, ప్రణాళిక విభాగం అట అంటే మూడు వేల ఏడు వందల ఏడు వందల ఎనభై మూడు కోట్లు. ఇగో ఇది బడ్జెట్ మిత్రులారా. ఈ బడ్జెట్ సరిపోదు సరిపోదు అయినా కూడా ఈ బడ్జెట్ కనుక దీంట్లో కనీసం, నేను బాగా గమనించండి, ఈ బడ్జెట్లో కనీసం నలభై శాతం అన్నా పర్ఫెక్ట్ కనుక ఈ బడ్జెట్ నలభై శాతం కనుక ప్రజలకు వ్యవస్థ కోసం ఉపయోగపడితే కనుక, నిజం చెప్తున్నా, ప్రామిస్ చెప్తున్నా ప్రామిస్ చెప్తున్నా హండ్రెడ్ ఛాలెంజ్ ఇస్తున్నా, హృదయపూర్వకంగా ప్రమాణం చెప్తున్నా, నలభై శాతం అమలైతే కనుక ఈ బడ్జెట్ నిజంగా తెలంగాణ రాష్ట్రం అత్యున్నతమైన స్థాయికి వెళ్తుంది. కానీ కానీ మరి కానీ ఈ బడ్జెట్ కేవలం పది శాతం మాత్రమే అమలవుతుంది. తొంభై శాతం మొత్తం రాజకీయ నాయకుల అకౌంట్లో వెళ్తుంది. నిజం, సిగ్గుచేటు. అందుకే అన్నా, ఏమన్నా నేను ఏమంటున్నా నేను అరే చెప్పాలి, ఏమంటున్నా నేను, ఈ బడ్జెట్ ఎవరి కోసం ఎందుకోసం, ఈ బడ్జెట్ ఎవరి కోసం ఎందుకోసం నేను అంటున్నా. బడ్జెట్లో టెన్ పర్సెంట్ మాత్రమే సమాజానికి కేటాయించబడుతుంది, మిగతా తొంభై శాతం అందరు దోచుకుంటారు. ప్రభుత్వ అధికారులు మొదలుకొని ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు అందరూ, మండల అధికారులు, బుడ్డా లీడర్లు అందరూ దోచుకుంటారు. ఈ బడ్జెట్ రిలీజ్ చేసేది వాళ్ళ కోసం. ఇదే బడ్జెట్ నలభై శాతం, కేవలం నలభై శాతం అంటున్నా, మరి మరి నలభై శాతం నలభై శాతం నలభై శాతమే కనుక ప్రజల కొరకు ఉపయోగపడితే కనుక తెలంగాణ రాష్ట్రం అత్యున్నతంగా ఉంటుంది. అరవై శాతం దోచుకుంటున్నా తెలుసు, నలభై శాతం సమాజంలో ఉన్న సమాజానికి కేటాయించినా కానీ ఆ బడ్జెట్ వల్ల తెలంగాణ రాష్ట్రం డెవలప్ అవుతుంది. ఇక గమనించండి ఫ్రెండ్స్ ప్లీజ్. అందుకే అన్న ఈ బడ్జెట్ ఎవరి కోసం ఎందుకోసం అంటే, ఈ బడ్జెట్ రాజకీయ నాయకుల కోసం, బుడ్డ లీడర్ల కోసం, అవినీతి పరుల కోసం, చెంచాగాళ్ళ కోసం budget. I'm so sorry, గతం నుండి చూస్తున్నా. అందుకే నేను బడ్జెట్ ఏదో బడ్జెట్ రిలీజ్ కాగానే అమ్మా రాష్ట్రం మారుతుంది, అబ్బో దేశం మారుతుంది, అమ్మో తెలంగాణ రాష్ట్రంలో రేవంతే మళ్ళా సీఎం అవుతాడు, ఇలాంటి ముచ్చట పనికిరాని ముచ్చట నేను చెప్పా ఫ్రెండ్స్. నేను బాగా గమనిస్తున్నాను కాబట్టి ఇది మా నాకంటే ఎక్కువ అనుభవంలో మీకే బాగా తెలుసు. ఈ బడ్జెట్ ఎవరి పాలవుతుందో మీకు తెలుసు. అందుకే నేను ఏమంటున్నా, బడ్జెట్ ఎవరి కోసం ఎందుకోసం నేను చెప్పా, మరీ మరి చెప్తున్నా, టెన్ పర్సెంట్ మాత్రమే ప్రజలకు వెళ్తుంది, అంటే వ్యవస్థకి ఉంటుంది. తొంభై శాతం దోచుకుంటారు. నలభై శాతం అన్న బడ్జెట్ ప్రజల వ్యవస్థకు ఉపయోగపడితే కనుక దేశం రాష్ట్రం అభివృద్ధి అవుతుంది. ఇక మీ ఇష్టం friends. Thank you friend watching this video. ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్.